హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్ కావాలి. దాని అలా టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. రాండి అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక హాఫ్ టమోటా ఉంటే తీసుకొని కట్ చేసుకోండి. తర్వాత అయితే టమోటా గుజ్జు అయితే సపరేట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా ఇలా చేసుకోండి. టమోటా గుజ్జు అయితే ఇలా సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు టమోటా గుజ్జు ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే టమోటా ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత పసుపు అయితే కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే కర్పూరం బిళ్ళ అయితే తీసుకోండి. కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. కర్పూరం బిళ్ళ అయితే ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. తర్వాత దీపానికి అంటిస్తాం దాన్ని ఆ ఒత్తి అయితే తీసుకోండి, ఇలా పెట్టుకోండి. తర్వాత దీపానికి అంటిస్తాం దాన్ని ఆయిల్ అయితే కొంచెం పోసుకోండి, లేకపోతే కొబ్బరి నూనె కూడా కొంచెంగా వేసుకోండి. ఇలా కొంచెంగా వేసుకున్న తర్వాత లవంగం ఉంటే ఒక టూ లవంగం అయితే ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే అంటించుకోండి. మన ఇంట్లో ఎక్కువగా దోమలు ఉంటుందా, ఇలా ఒకసారి అంటించి చూడండి, దోమలు అయితే అప్పటికప్పుడే చనిపోతుంది. సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు వస్తుందని ఇలా ఒకసారి సాయంత్రం పూట్ల అయితే పెట్టి చూడండి, అప్పటికప్పుడే దోమలు అయితే చనిపోతుంది. ఇల్లంతా ఒకసారి ఇలా పెట్టి చూడండి. ఇల్లంతా ఒకసారి ఇల్లంతా ఇలా తీసుకువెళ్ళండి, స్మెల్కి అప్పటికప్పుడే చనిపోతుంది. కడప దగ్గర ఒకసారి పెట్టి చూడండి, చనిపోతుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్స్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా అయితే రీయూజ్ చేసుకోండి. ఈ సోప్ బాక్స్ అయితే ఇలా సిజర్ తీసుకొని పైన భాగం అయితే సిజర్లు అయితే కత్తిరించు ఇలా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత డబల్ సెట్ టేప్ ఉంటుందని ఆ డబల్ సెట్ టేప్ తీసుకొని కొంచెంగా కట్ చేసుకోండి. కొంచెం కట్ చేసుకున్న తర్వాత సోప్ బాక్స్కి ఇలా అతికి అతికించుకోండి. అతికించుకున్న తర్వాత బాత్రూమ్ గోడకు అయితే ఇలా అతికించుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. తర్వాత అయితే పిల్లలు అయితే ఎక్కడైనా అక్కడ షాంపులు పడేస్తున్నారా, షాంపులు ఒకసారి పెట్టి చూడండి. పిల్లలకి చాలా అందంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. చాలా నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక కడాయి అయితే తీసుకోండి. కడాయి తీసుకున్న తర్వాత నెయ్యి అయితే ఒక వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం వేసుకోండి. ఇది చిటపట అయిన పట్టా లవంగం చిటపైన తర్వాత బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. ఇప్పుడు శనగపప్పు అయితే ఒక స్పూన్ తీసుకోండి. చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి.
కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్నాం దాన్ని క్యారెట్ రైస్ అయితే తయారు చేసుకుంటాము. ఇప్పుడు క్యారెట్ తురుము అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఫోర్ ఫోర్ క్యారెట్ తీసుకున్నాను. తీసుకొని ఇలా తురుముకున్నాను చూడండి. ఇలా వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత ప్లేట్ తీసి ఇంకో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్, మీకు ఎంత కావాలో అంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. అప్పుడప్పుడు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వండిన అన్నాన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే క్యారెట్ రైస్ అయితే తయారైపోతుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకైతే చాలా ఇష్టంగా లంచ్ బాక్స్ రెసిపీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. పిల్లలు పిల్లలకు ఒకసారి ఇలా తయారు చేసి ఇవ్వండి. ఇప్పుడు కలిపిన తర్వాత లెమన్ ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత చూడండి, ఒక హాఫ్ లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. క్యారెట్ రైస్ అయితే తయారైపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోయింది, రుచికరంగా అయిపోయింది. క్యారెట్ రైస్ అయితే ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. క్యారెట్ రైస్ అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. సరిగా మంట రావటం లేదా గ్యాస్ బర్నర్ అయితే ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి. మంట అయితే చాలా బాగా అయితే వస్తుంది. చూడండి, గ్యాస్ గ్యాస్ బర్నర్ అయితే సరిగా మంట రావటం లేదు. చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. ఒక త్రీ మంత్స్ అయితే కడగలేదు. చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయిందని. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే పీతాంబరి పౌడర్ ఉంటుందని పీతాంబరి పౌడర్ అయితే తీసుకోండి. ఇప్పుడు పీతాంబరి పౌడర్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకొని ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని వేసుకోండి. పీతాంబరి పౌడర్ అయితే ఒక స్పూన్ తీసుకొని గ్యాస్ బర్నర్ పైన వేసుకోండి. గ్యాస్ బర్నర్ పైన వేసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఇడ్లీ సోడా, బేకింగ్ సోడా అదైతే ఒక స్పూన్ తీసుకోండి.
ఇడ్లీకి చేస్తాం దాన్ని ఆ సోడా అయితే ఒక ఒక స్పూన్ అయితే తీసుకొని గ్యాస్ బర్నర్ పైన ఇలా వేసుకోండి. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే కొంచెంగా తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత వినగర్ అయితే వంటలకి చేస్తాం దాన్ని వినగర్ అయితే ఇది ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఇదైతే ఒక టూ స్పూన్ వినగర్ అయితే వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కల్ చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఓవర్ నైట్ అంతా ఇలానే పెట్టండి. క్లోజ్ చేసి ఓవర్ నైట్ ఒక ఓవర్ నైట్ అయితే పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ప్లేట్ అయితే తీసి చూస్తాం రండి. చూడండి ముందు ఎలా ఉందో మన చేతుల్లో అంటే చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా చేతిలో అంటే అప్పటికప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని కొంచెంగా పితంబర్ పౌడర్ వేసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో అప్పటికప్పుడే చాలా బాగా అయితే గ్యాస్ బర్నర్ అయితే కనిపిస్తుంది. క్లీన్ చేసి చూడండి, గ్యాస్ అయితే చాలా బాగా అయితే మంట మండుతుంది. ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు కొంచెంగా పిత పితాంబరి పౌడర్ వేసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే చూడండి ఎంత బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందని. ఇంకో ప్రాసెస్ ఉంది, వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే అది ప్లేట్లో అయితే పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత Colgate పేస్ట్ ఉందని మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని గ్యాస్ బర్నర్ పైన అప్లై చేసుకోండి. గ్యాస్ బర్నర్ పైన అప్లై చేసుకున్న తర్వాత స్క్రబ్బర్ తీసుకొని ఇప్పుడు పేస్ట్ వేసుకుని ఒక మూడు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇలా ఒక్కసారి మీరు క్లీన్ చేసి చూడండి, గ్యాస్ బర్నర్ అయితే కొత్తట్లాగా తలతలా మెరిసిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. పేస్ట్ వేసుకున్నాం దాన్ని ఒక మూడు నిమిషాలు రుద్దుకున్నాము. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో లైవ్లో చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత చూడండి ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెంగా పితాంబరి పౌడర్ వేసుకొని రుద్దుకోండి. కొంచెం వినగర్ వేసుకొని రుద్దుకోండి. ఇలా రుద్దు చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇదైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకుండి. రుద్దుకున్న తర్వాత చూడండి ఆ ప్లేట్లో ఎంత మురికి ఉందో మసి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఒక బౌల్ అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చాలా ఇప్పుడు కడుక్కున్న తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. ఎండలో పెట్టుకోండి. ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకుంటే గ్యాస్ బర్నర్ అయితే చాలా బాగా మంట మండుతుంది చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసి చూడండి, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే తుడుచుకున్నా చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. Please and like and subscribe. Thank you friends.